హాయ్ హలో అందరికీ, welcome to channel Swathi pearls. అందరికీ హాయ్ అండి. ఈరోజు super collection, super beads, super design బీడ్స్తో మీ ముందుకు బీడ్స్ తీసుకొచ్చానండి. లైట్ కలర్ కర్బూజా అండ్ మోర్గనైట్ కర్బూజా బీడ్స్ అంటారు వీటిని. రోల్ వచ్చేసి ఫోర్ రోల్ అండి. డిజైన్ మాత్రం చాలా సూపర్ సూపర్గా ఉంది. ఇలా చూడండి, ఫ్రంట్ వచ్చేసి కర్బూజా ప్లేన్ బీడ్స్ వేసాము, మధ్యలో అండ్ మోర్గనైట్ కర్బూజా బీడ్స్, natural ruby and pearls. ఇలా డిజైన్ అయితే సూపర్గా రెడీ చేసామండి. బ్యాక్ వచ్చేసి మళ్ళీ ఇలా డిజైన్, ఇలా డిజైన్ వేసేసి మళ్ళీ బ్యాక్ సైడ్ ప్లేన్ కర్బూజా బీడ్స్ గ్రీన్. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. సూపర్ డిజైన్ అండి. లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ లెంత్, మాల లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ లెంత్. లేయర్స్ వచ్చేసి ఫోర్ లేయర్స్ అండి. డార్క్ షేడ్ రూబీ న్యాచురల్
వేసాము.
ఇలా డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. పింక్ కరల్ డార్క్ పన్నా, One pink coral bead and two Panna beads వచ్చి ఇట్లా మిడిల్ మిడిల్లో పచ్చాలు వేసి ఇలా దండ రెడీ చేసామండి. డిజైన్ అయితే చాలా బాగుంది. పింక్ అండ్ డార్క్ పన్నా వేసి అయితే చాలా బాగా డిజైన్ చేశారు. ఫ్రంట్ వచ్చేసి ఎయిట్ రోల్ వస్తున్నాయండి. బ్యాక్ సైడ్ అయితే టూ రోల్ వస్తాయి, త్రీ ఫోర్ ఫోర్ రోల్ వస్తాయండి. వన్ రోకి ఇలా టూ రోల్ వేసి డిజైన్ అయితే చాలా బాగా రెడీ చేశారు. బ్యాక్ సైడ్ వచ్చేసి వన్ కోరల్, వన్ పన్నా, పింక్ పగడాలు అండ్ పచ్చాలు పచ్చాల బీడేసి ఇలా రెడీ చేశారు. ఫ్రంట్ వచ్చేసి వన్ కోరల్ అండ్ టూ పచ్చాల బీడ్స్. లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ లెంత్ అండి ఇది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. డిస్క్రిప్షన్ పై నెంబర్ ఉంటుంది, వాట్సాప్ మెసేజ్ చేయవచ్చు. Swathi pearls నుండి అయితే మీకు అవైలబుల్లో ఉంటారు. రేటు రీజనబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ప్రైజ్ ప్రైస్ వచ్చేసి అయితే రీజనబుల్ ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైస్. డిజైన్ అయితే చాలా బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మరొక వీడియోలో కలుసుకుందామండి. Okay, bye.